హాయ్ హలో ఫ్రెండ్స్, శరన్నవరాత్రుల్లో మూడవ రోజు. ఈ మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ రూపంలో అమ్మ అన్నపాత్రను ధరించి దర్శనమిస్తారు. ఇక ఈ అన్నపూర్ణాదేవి మనకి లోకాలేలే ఆది భిక్షువైన ఈశ్వరునికి భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి. అమ్మవారిని ధ్యానిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది, మధుర భాషణం కలుగుతుంది, సమయస్ఫూర్తి, వాక్సిద్ధి, శుద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యం కలుగుతాయట. మానవుణ్ణి సకల సంపూర్ణుడిగా ఈ దేవత అనుగ్రహిస్తారు. మనం చేసే ప్రతి పని కూడా ఫస్ట్ పొట్ట కోసం, అంటే కూటి కోసం కోటి విద్యలు అనేది మనం వాడుతూ ఉంటాం కదా. సో ఫస్ట్ మనం తినడానికి పని చేస్తాము, తర్వాత మిగతావన్నమాట. అందుకే ఈ మూడవ రోజైనా అన్నపూర్ణాదేవిని ధ్యానిస్తే మనకి ఇవన్నీ లభిస్తాయి. సర్వలోకాల పోషకురాలు అమ్మ అనే అంతరార్థం ఈ అవతారంలో కనిపిస్తుంది మనకి. అన్నపూర్ణాదేవి శుభాలను పండిస్తుంది, బుద్ధి జ్ఞానాలను ఈ తల్లి మనకి వరంగా ప్రసాదిస్తుంది. అన్నపూర్ణాదేవిని ఒక మంత్రంతో జపిస్తాం. హ్రీం శ్రీం క్లీం ఓం నమో భగవతాన్నపూర్ణేశ మమాభిలాషిత మహిదేవ్యాన్నం స్వాహ అనే ఈ మంత్రంతో మనం పూజిస్తాం. ఇంకా ఈరోజు అలంకరణలో మన ఇంట్లో అయితే అన్నపూర్ణాదేవిని పురస్కరించుకొని ఈ మూడవ రోజు పులిహారతో మనమైతే నైవేద్యం సమర్పించుకొని ప్రత్యేక పూజలు అయితే చేశామన్నమాట. సో ఇలా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రుల పూజలు అయితే చక్కగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇక ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.